వివాదర్యాలి ఒకప్పుడు మన దేశం కొందరి దుర్మార్గుల చర్య వల్ల మన దేశాన్ని గత తన రెండు మూడు ఒకటి బంగ్లాదేశ్ ఒకటి పాకిస్తాన్గా నిలగొట్టిన తర్వాత భద్రత లేకుండా మన హిందూ బిడ్డలని ఆ చివర ఈ చివర విసిరేసిన నాయకత్వం ఒకప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడు దేశ విభజన సమయం ఈరోజు రోజు లో జరిగిన సంఘటనలు హిందూ అన్న ప్రతి ఒక్కరికి రక్త కన్నీరు కడుపులో దుఃఖము కళ్ళల్లో కన్నీరు ఏమి లే ఏం చేయలేని నిస్సాయత ఏం పాపం చేశారు బంగ్లాదేశ్లో హిందువులు రెండు సంవత్సరాల అమ్మాయిని మానభంగం చేస్తున్నారు ఒక్క అమ్మాయిని నూట నలభై మంది మానభంగాలు చేస్తున్నారు ఏం పాపం చేసినాం రా జన్మల హిందువుల ఉట్టడమే మేము చేసుకున్న పాపమా లేకపోతే మా దేశంలో ఉన్న పాపత్తులనే హిందువులు మాకు సహకరించకపోవడం ఈ ఉద్యమానికి హిందువుల మేము చేసుకున్న పాపమా ఒక్కడికి కన్నీరు రావట్లేదు ఈ దేశంలో మేము అక్కడున్న దేశంలో బంగ్లాదేశ్ ఎవడైతే బంగ్లాదేశ్ ఇస్లామిక్ ఉన్నారో జమాతే ఇస్లాం అంటే అక్కడ బంగ్లాదేశ్ సంస్థలు ఉన్నాయో మీరు చేసిన ఉద్యమం ఏంట్రా మీరు చేసిన ఉద్యమం ఏంట్రా మీ రిజర్వేషన్ల కూడా యుద్ధమాలు చేశారు మీ సుప్రీంకోర్టు మీరు మాట్లాడుకున్నారు మీరు ఎన్నుకున్న హసీనా గారు మేము వేసిన ఆరుమూరు వాళ్ళమే తోడేయలే కదా మీరు మూడు సార్లు ఎన్నుకున్నారు షేక్ హసీనాని ఒక స్వతంత్ర సమయం రోజు కూతురు కానీ దీని వెనక కుట్రు గమనించాల్సింది మీడియా మిత్రుల్లో ముఖ్యంగా అంటే ఏ సందర్భం దొరికినా మైనారిటీ అయితే హిందువులను చంప వాడికి అవకాశం దొరకాలి అక్కడ బంగ్లాదేశ్లో జరిగింది అది హిందువుల మీద కూడా ఒక రిజర్వేషన్ల ముసుగుల హిందువులను చంపటం ఇక్కడున్న హిందువులకు ఒకటే చెప్పదలుచుకున్నాం దయచేసి నేను మొన్న కూడా చెప్పినా మీడియా ద్వారా ఆ దేశాన్ని వెంటనే సైనిక చర్య తీసుకొని మన భారతదేశం వాళ్ళకి కలపాలి అది ఎవడబ్బ సొమ్ము కాదు మనమిచ్చిన సొమ్ము మనమిచ్చిన ఆస్తి పంతొమ్మిది వందల డెబ్బై ఒక్కటిలో మన అమరవీరులు మన ఆర్మీ జవాన్లు మూడు వేల మంది సుమారు ఆత్మతర్పణ చేసి యుద్ధంలో మనము పుట్టించిన బిడ్డ అది ఆ బిడ్డ ఈరోజు విషం కక్కుతున్నది కొడుకులు నరనారాయణ విషం నింపుకున్న నా కొడుకులు హిందువులని ఇప్పటికే ఇరవై రెండు పర్సెంట్ ఉంటే సెవెన్ పర్సెంట్ చేసారు ఇంకేం కాబట్టి దయచేసి ఇక్కడ బంగ్లాదేశ్లో కానీ ఇక్కడ హిందువులకు చెప్పదలుచుకున్నది ఈ మీడియా ద్వారా దయచేసి భారతదేశంలో ఉన్న పార్టీలన్నీ మీరందరూ మాకు ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ మద్దతు తెలిపాల్సిన అవసరం వచ్చింది ఇక్కడ కులాలు లేవు పార్టీలు లేవు దయచేసి ఎప్పుడైతే మిగతా ముస్లిం సోదరుల మీద పాలస్తీనా మీద అట్లాంటి సంఘటన జరిగినప్పుడు దేశంలో ఉన్న పార్టీలన్నీ ఎట్లా మద్దతు తెలిపినాయో మేము కూడా ముస్లిం సోదరులను కూడా కోరుతున్నాం భారతీయ ముస్లింలని మా సోదరులని దయచేసి బంగ్లాదేశ్లో ముస్లింలు మీరు కూడా విజ్ఞప్తి చేయండి బంగ్లాదేశ్లో ఇట్లాంటి చర్యలు మంచివి కావు ఇది రేపు ఫ్యూచర్లో ముందుగా మీటింగ్లో కూడా చెప్తాను పిచ్చిలో కూడా చెప్తాను ఇది మా మీద జరిగిన ఒక కర్కస మరణకాండం దీన్ని భారతదేశం ముక్త కంఠంతో నూట ఇరవై ఐదు కోట్ల హిందువులను ఖండిస్తున్నాము మళ్ళీ పునరావృతం అయితే ఎటువంటి చర్యలు తీసుకోవాలో అవసరమైతే నూట ఇరవై ఐదు కోట్ల హిందువులము వీలైతే ఆయుధాలు పట్టుకొని బంగ్లాదేశ్ మీద దాడి చేసి ఆ బంగ్లాదేశ్ని మళ్ళీ కలుపుకుంటాం బోలో భారత్ మాతా